హాయ్ హలో అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే మన ఛానల్లో ఎండు రొయ్యల వంకాయ కూర వండబోతున్నాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: వాటర్లో కొంచెం ఉప్పు వేసుకొని వంకాయ ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకోవాలి. లేకపోతే అవి ఉప్పు వేయకపోతే వంకాయలు అనేవి నలుపు కలర్లోకి వస్తాయి. ఎండిన రొయ్యలు ఒక చిన్న మన మన ఇష్టం, నాకైతే ఇవి సరిపోతాయండి. కట్ చేసి పెట్టుకున్న ఎండు పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, అల్లం పేస్ట్ అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలండి. దీన్ని తయారు చేసే విధానం: ఒక గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ వెలిగించి దాని మీద ఒక బౌల్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ నాకైతే ఒక కొంచెం నాలుగు పావుల వరకు పోసుకున్నానండి, సరిపోతుంది నాకు. మీకు ఎంత పడుతుందో అంత పోసుకోవాలి. మిగిలినది తర్వాత ఏం చేయాలి అంటే ఆ ఆయిల్ హీట్ ఎక్కే వరకు చూడాలండి. హీట్ అయిన తర్వాత మనం ఎండు రొయ్యలు ఉన్నాయి కదా, ఆ ఎండు రొయ్యల్ని ఆయిల్లో వేసి ఎరుపు రంగులోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఎరుపు రంగులోకి వచ్చేంతకు అవి వేయించేసుకోవాలి. వేయించుకున్న తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. అయితే ఏంటంటే ఈ వంకాయ కూర కొంతమంది ఊరికే వంకాయ తినలేరు కదండి, నాన్ వెజ్ ఇష్టం ఉన్న వాళ్ళకి ఇలా చేసి పెడితే వాళ్ళు మంచిగా తింటారండి, బాగుంటుంది కూడా. వంకాయ కాంబినేషన్ ఎండు రొయ్యల కాంబినేషన్ బాగుంటుంది. అయితే చూడండి ఎరుపు రంగులోకి వచ్చాయి. ఎరుపు రంగులోకి వచ్చిన తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ అదే ఆయిల్లో మనం అందులో ఆయిల్ మిగులుతుంది. ఈ ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి, ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఏం చేయాలంటే మనం మామూలుగా రొటీన్గా ఏం కర్రీలో ఏమేమి వేస్తామో పచ్చిమిర్చి, ఆనియన్స్, జీలకర్ర, ఆవాలు అవన్నీ వేసుకొని వేయించుకోవాలి. అవన్నీ వేసుకొని వేయించేసుకోవాలండి. వేయించిన తర్వాత అందులోనే మనం ఇందాక కడిగి పెట్టుకున్నాం కదండి వంకాయ ముక్కలు, నీటిలో వేసుకోలేదా, అవి వాటర్ రాకుండా వాటిని నెమ్మదిగా పిండుకొని వేసుకోవాలండి. మరి వాటర్ వస్తే కొంచెం కర్రీ అనేది వాటర్ వాటర్ అయిపోతుంది. వాటర్లో నుండి తీసి గిన్నెలో వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత అవి వేయించేసుకొని అందులోనే కొంచెం అల్లం, పసుపు వేసేసుకోవాలి. అల్లం అండి ఇది. అల్లం కాకపోతే వట్టి చిన్న ఉల్లిపాయలైనా వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. అందులోనే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. పసుపు మరీ ఎక్కువగా వేసుకోకూడదండి, ఏంటంటే వంకాయ ముక్కలు తొందరగా ఉడకవు. మీకు నచ్చితే మళ్ళీ మధ్యలో అయినా కొంచెం వేసుకోండి, కానీ ఫస్ట్ స్టార్టింగ్లోనే ఎక్కువ వేసుకోకూడదు. పసుపు అనేది ఎక్కువ వేయడం వల్ల కర్రీ అనేది తొందరగా ఉడకదండి. అలా కలుపుకోవాలి. ఒక మూత కూడా వేసుకోవాలి. ఒక ఐదు పది నిమిషాల వరకు అలా వే వెయిట్ చేస్తూ ఉండాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఓపెన్ చేసి చూస్తే కొంచెం చూడండి, వంకాయలు అనేవి కొంచెం మెత్తబడిపోయినాయి. మనం వంకాయలు ఎండు రొయ్యల కూర వండినప్పుడు ఏంటంటే కొంచెం వంకాయలు రొయ్యలు, మరి వంకాయలు ఎక్కువ ఉండి రొయ్యలు ఎక్కువ ఉన్న రొయ్యలు తక్కువ ఉన్నా బాగుండదు. రొయ్యలు ఎక్కువ ఉండి వంకాయలు ఎక్కువ ఉన్నా బా రొయ్యలు తక్కువ ఉండి వంకాయలు ఎక్కువ ఉన్నా బాగుండవు. కాబట్టి ఇది ఒక చిన్న గిన్నెడు, ఒక పావు కిలోకి పావు కిలోకి ఒక చిన్న గిన్నెడు రొయ్యలు సరిపోతాయి. వంద గ్రా అంటే పావు కిలోకి ఒక వంద గ్రాముల రొయ్యలు వేసుకోండి. అలా చెప్తే మీకు అర్థమవుతుంది. ఆ వంకాయలలోనే ఇప్పుడు మనం ఇందాక ముందు చేసి పెట్టుకున్న రొయ్యలను కూడా అందులో వేసేసుకోవాలి. ఎప్పుడైనా మనకి హెల్త్ బాగాలేనప్పుడు ఏదైనా నోరుకి టేస్ట్గా చే తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని తినండి అండి. కొంతమందికి నచ్చదు, కానీ ఈ టేస్ట్ వల్ల నచ్చుతుందండి. ఒకసారి అందులో ఉప్పు, కారం, ధనియాల పౌడర్, కారం ఇంకా మీకు నచ్చినంత వేసేసుకోండి. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తానండి, సరిపోతుంది నాకు. మళ్ళీ మా ఇంట్లో వాళ్ళు తినరు కారం ఎక్కువైపోతే. ధనియాల పౌడర్ ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి. ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి కలిపి ఇదేంటంటే గరం మసాలా అండి. కొంతమందికి స్పైసీ ఇష్టం ఉంటుంది కదా, అది మీ ఆప్షనల్. నేనైతే కొంచెం ఏ కర్రీలోనైనా గరం మసాలా వేయడం నాకు అలవాటండి, వేస్తాను. అలా కలిపేసుకొని చక్కగా మూతేసి పెట్టుకోవాలి.
మూత వేసి పెట్టుకుందాం, వేసుకోవాలి. మూత వేసి పెట్టిన తర్వాత చెప్పడం మర్చిపోయానండి, ఇందులో కొంచెం కింద అడుగు అంటకుండా ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయినా లేకపోతే టూ గ్లాసెస్ వాటర్ అయినా పోసుకోవాలండి. ఏంటంటే కర్రీ అనేది కింద అడుగు అంటకుండా ఉంటుంది, అందుకనేసి కొన్ని వాటర్ అయితే పోసాను. చివర్లో కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర అయితే వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి ఒక ఐదు పది నిమిషాలు. ఏంటంటే కూరలో మనకి ఆయిల్ అనేది మీదికి తేలేంత వరకు ఉడికించేసుకొని చూడాలండి. అలా చూడండి, నువ్వు మన కర్రీ అనేది నూనె పైకి తేలిపోయిందండి. ఏంటంటే నాది కొంచెం పవర్ పోయింది, అందుకే లైటింగ్ ప్రాబ్లం వల్ల అలా వస్తుందండి. కానీ బాగా ఉడికింది రొయ్యలు వంకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.